వికారాబాద్ జిల్లా కోడంగల్ పట్టణానికి తెలంగాణ రాష్ట్ర రాష్ట్ర బీసీ కవులు కళాకారులు మేధావులు వర్గీకరణ ఈ పోరాటానికి మద్దతుగా తెలంగాణ ఉద్యమకారులు కవులు కళాకారులు అయినటువంటి తెలంగాణ రాష్ట్ర దరువు అంజన్న గారు అదే విధంగా బీసీ కవుల కళాకారుల నుండి తెలంగాణ ఉద్యమంలో అనేక పాఠాలు రాసినటువంటి మోహన్ బైరాగన్న గారు అదే విధంగా ఈ ప్రాంతంలో అనేక ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి డాక్టర్ వెంకటేశ్వర్లు అదే విధంగా అంబేద్కర్ తాలూకా అధ్యక్షులు రమేష్ బాబు అన్న గారికి ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి జర్నలిస్ట్ మీరు పేరు తెలియజేసుకుంటున్నాము ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో కవులు కళాకారులు ఈ రోజు జర్నలిస్టులు ఉద్యమకారులు అందరూ కలిస్తే తెలంగాణ వచ్చింది ఈ రోజు గత ముప్పై సంవత్సరాల నుండి మానవర్ కాశీరామ్ ఏ విధంగా అయితే ఉద్యమాలు తెలంగాణలో కూడా भयावत बाहर देशार की दिक्सूचरा माननीय मान